హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు కర్నూలు జిల్లాలో అగ్ని ప్రమాదానికి గురైన సంగతి తెలిసిందే. ఈ ప్రమాదంలో పంతొమ్మిది మంది ప్రయాణికులు సజీవ దహనం అయ్యారు. ఈ దుర్ఘటన తెలుగు రాష్ట్రాలను కుదిపేసింది. వేగంగా వెళ్తున్న బస్సును వెనక నుంచి బైక్ ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగింది. బైక్ ఢీకొట్టిన తర్వాత బస్సు దానిని మూడు వందల మీటర్ల పాటు లాక్కెళ్ళిపోయింది. దీంతో మంటలు వ్యాపించి బస్సు పూర్తిగా దగ్ధమైంది. ఈ ప్రమాదంలో బైక్ నడుపుతున్న యువకుడిని శివశంకర్గా గుర్తించారు. కర్నూలు మండలం ప్రజానగర్కు చెందిన శివశంకర్ గ్రానైట్ పెయింటింగ్ పనులు చేస్తున్నాడు. శంకర్ మరణ వార్త తెలియగానే అతడి తల్లి యశోద కుటుంబ సభ్యులు శోకసంద్రంలో మునిగిపోయారు. తల్లి అయితే బోరున విలపిస్తూ కన్నీరు మున్నీరుగా విలపించింది. పెళ్లి చూపులు చూస్తున్న సమయంలో ఇలా ప్రమాదంలో అకాల మరణం చెందడంపై గుండెలు పగిలేలా ఏడ్చింది. అసలు ఆ సమయంలో ఎందుకు బయటకు వెళ్ళాడో తమకు తెలియదని కుటుంబ సభ్యులు తెలిపారు. బెంగళూరు వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు కర్నూలు జిల్లాలో అగ్ని ప్రమాదానికి గురైన సంగతి అందరికీ తెలిసిందే. ఈ ప్రమాదంలో పంతొమ్మిది మంది ప్రయాణికులు సజీవ దహనమయ్యారు. ఈ దుర్ఘటన తెలుగు రాష్ట్రాలను కుదిపివేసింది. వేగంగా వెళ్తున్న బస్సును వెనుక నుంచి బైక్ ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగింది. బైక్ ఢీకొట్టిన తర్వాత బస్సు దానిని మూడు వందల మీటర్ల పాటు లాక్కెళ్ళిపోయింది. దీంతో మంటలు వ్యాపించి బస్సు పూర్తిగా దగ్ధమైంది. ఈ ప్రమాదంలో బైక్ నడుపుతున్న యువకుడిని శివశంకర్గా పోలీసులు గుర్తించారు. కర్నూలు మండలం ప్రజానగర్కు చెందిన శివశంకర్ గ్రానైట్ పెయింటింగ్ పనులు చేస్తున్నాడు. శంకర్ మరణ వార్త తెలియగానే అతడి తల్లి యశోద కుటుంబ సభ్యులు శోకసంద్రంలో మునిగిపోయారు. తల్లి అయితే బోరున విలపిస్తూ కన్నీరు మున్నీరుగా విలపిస్తుంది. పెళ్లి చూపులు చూస్తున్న సమయంలో ఇలా ప్రమాదంలో అకాల మరణం చెందడంపై గుండెలు పగిలేలా ఏడ్చింది. అసలు ఆ సమయంలో ఎందుకు బయటకు వెళ్ళాడో తమకు తెలియదని కుటుంబ సభ్యులు తెలిపారు.